హలో అండి, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. స్వీట్ షాప్ స్టైల్లో బాంబే karachi halwa అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలండి. దాంట్లో 1 కప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, మొక్కజొన్న పిండి అండి. 1 కప్పు మొక్కజొన్న పిండి తీసుకోవాలి. దీంట్లో అయితే మనకి 2 కప్పులు వాటర్ పడుతుందండి. ముందుగా అయితే వన్ కప్పు తీసుకుని అది ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, విస్కర్ అయినా స్పూన్ అయినా మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే దాంట్లో అయితే ఇట్లా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం చల్లని వాటర్తో ముందుగా కలిపేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్రాసెస్ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా మంచిగా వస్తుందన్నమాట. చూసారు కదా, అలా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దాంట్లో 1.5 కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, అంటే మనం కార్న్ఫ్లోర్ 1 కప్ తీసుకున్నాం కదా, సో షుగర్ 1.5 కప్ తీసుకోవాలి. అలాగే ఆ షుగర్తో పాటు మనం హాఫ్ కప్పు వాటర్ అయితే దాంట్లో వేసేసుకోవాలి, సరిపోతుందండి. ఇప్పుడు చక్కగా దాన్ని అంటే పాకం వచ్చే అంత అవసరం లేదండి, షుగర్ కరిగితే సరిపోతుంది మనకి. షుగర్ కరిగి జస్ట్ నురుగలాగా వస్తుంది కదా, అప్పుడు మనం ఈ ముందుగా చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది ఉంది కదా, అది వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా దాన్ని కదుపుకుంటూ ఉంటే అడుగంటకుండా షుగర్ అనేది మంచిగా కరుగుతుందండి. ఇలా అన్నమాట. ఇలా మనకి బబుల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా చూసారు కదా కలిపి పెట్టుకున్నాం, అది కొంచెం ఇప్పటి వరకు పక్కన ఉంది కదండి, మళ్ళీ కొంచెం అడుగుకి వెళ్ళిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి స్పూన్తో మంచిగా కలిపేసుకొని ఇలా కొంచెం కొంచెంగా దాంట్లో ఆ వాటర్ అనేది ఆ షుగర్ పాకంలో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు సిమ్లో ఉంచాలి, మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు నాన్ స్టాప్గా మనం కలుపుతూనే ఉండాలండి. ప్రాసెస్ అయిపోయే అంతవరకు కదుపుతూనే కదుపుతూనే ఉండాలి గంటతోటి. చూసారు కదా, నాకైతే చేయి పెయిన్ వచ్చిందనమాట బాగా. అంత టైం పడుతుంది దానికి. అంటే మనం ఎక్కడ టైం అంటే ఏంటంటే మనం ఒక్క నిమిషం టైం వేస్ట్ చేసినా అది అడుగంటి ఉండలు ఉండలుగా అవుతుందండి. అందుకనే కంటిన్యూస్గా కలుపుతూనే కలుపుతూనే ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ దాంట్లో కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకోవాలండి మనం. చూసారు కదా, ఇలా నెయ్యి కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కదుపుకుంటూనే ఉండాలి. అలా కలుపుతూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా అది పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. ఇట్లా అంత దగ్గరికి వచ్చేసింది కదని స్టవ్ ఆఫ్ చేయొద్దండి. అప్పుడు మనకి అది మన రవ్వ కేసరి ఉంటుంది కదా, అలా వస్తుంది హల్వా. అది మంచిగా ఉడికితేనే మనకి స్వీట్ షాప్ స్టైల్లో గట్టిగా తినేటప్పుడు ఆ karachi halwa టేస్ట్ అనేది వస్తుంది. సో అది కుక్ అవ్వడం కూడా మనకి మంచిగా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ కుక్ అవ్వకుండా దించేస్తే మాత్రం మనకి అది వేరే టేస్ట్ అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అలాగే నెయ్యి వేసిన తర్వాత మనం కొంచెం ఇలా డ్రై ఫ్రూట్స్ అలాగే ఫుడ్ కలర్ కూడా అండి.
ఫుడ్ కలర్ నేను ఆరెంజ్ తీసుకున్నాను, మీకు గ్రీన్ కలర్ అయినా ఎల్లో కలర్ మీకు నచ్చింది తీసుకోవచ్చు అనమాట. అలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఇంకా అది ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తెచ్చేసుకోవాలండి పక్కకి. ముందుగా ఒక ప్లేట్లో నేను నెయ్యి రాసేసి పక్కన పెట్టేశాను. దానికి దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట హల్వాని. చూసారు కదా, ఇలా అనమాట. మనం డ్రై ఫ్రూట్స్ దాంట్లో ఎంత ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటాయి మంచిగా, జీడిపప్పు అనేవి. చూసారు కదా, ఇలా దీన్ని తర్వాత మనం ఒక 1 అవర్ అలా వదిలేసేయాలండి. చూసారు కదా, ఇప్పుడు దీనిపైన కూడా ఇంకా మరికొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. ఇందాక మనం కదుపుతున్నాం కదా కలిపేటప్పుడు స్టవ్ మీద, అప్పుడు కొన్ని కలిపేసాను, లోపల కలిసిపోయినాయి కదా. ఇప్పుడు దీనిపైన కూడా నేను ఇంకా కొన్ని పలుకులు అయితే స్ప్రెడ్ చేసేసి మంచిగా కొంచెం వెన్న కూడా నెయ్యి కూడా పైన వేసేసి తర్వాత ఆ గరిటెతో కొంచెం అలా స్ప్రెడ్ చేస్తే ఏంటంటే అవి లోపలికి అంటుకుపోతాయి అన్నమాట. చూసారు కదా, ఆఫ్టర్ 1 అవర్ తర్వాత అండి ఇది, అంటే గంట సేపు నేను దాన్ని వదిలేసాను. అది పూర్తిగా చల్లారిపోయి గట్టిగా అయిపోతుంది. అప్పుడే మనకి ఇలా కట్ చేసుకున్నప్పుడు ఈవెన్గా మంచిగా పీసెస్ లాగా వస్తాయి అన్నమాట. వెంటనే మనం దాన్ని కదిలించకూడదు. ఇలా చూసారు కదా, ఇప్పుడు మనకి నచ్చిన షేప్ అండి, స్క్వైర్ షేప్, డైమండ్ షేప్, ఇట్లా మీకు ఏ షేప్ నచ్చితే అలా కట్ చేసుకొని చక్కగా పీసెస్ పీసెస్ ఒక ఎయిర్ టైట్ కంటైనర్ దాంట్లో పెట్టేసుకుంటే మనకి కొన్ని రోజులైతే ఉంటాయండి. ఎక్కువ రోజులు ఉండవు ఇవి, బూజు వచ్చేస్తాయి అన్నమాట. తొందరగానే నార్మల్ స్వీట్స్ ఎలా తినేస్తామో మనం అలా తినేసేయచ్చు అనమాట. చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, స్మూత్గా సేమ్ నాకైతే తింటుంటే స్వీట్ షాప్ స్టైల్ లాగే అనిపించిందండి. చాలా బాగుంది. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి.